మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో Anudhina Daiva Krupa కార్యక్రమం ద్వారా ఈ దినాన దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. నిశ్చయంగా ఈ మాటలు వింటున్న మీకు ఈ దినమంతా దేవుని ఉన్నతమైన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. నిర్గమకాండము 17వ అధ్యాయం 9వ వాక్యాన్ని చదువుదాం. మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలువెళ్లి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదను అని వ్రాయబడి ఉంది. Praise the Lord. అమాలేకీయులకు ఇశ్రాయేలీయులకు యుద్ధం జరిగే కాలమున మోషే ఈ మాటలు పలుకుతూ వచ్చాడు. చెప్పినట్టుగానే మోషే దేవుని కర్రను చేతపట్టుకొని కొండ శిఖరం మీద నిలిచి దేవుని కర్రను చేతపట్టుకొని చేయి పైకెత్తాడు. అప్పుడు ఇశ్రాయేలీయులకు జయం కలిగింది. దేవుని కర్ర ఉన్న చేతిని మోషే ఎప్పుడైతే క్రిందకు దింపాడో ఇశ్రాయేలీలు యుద్ధంలో ఓడిపోతూ వచ్చారు. అందుకే శత్రువులపై విజయం చూచేంత వరకు కూడా మోషే దేవుని కర్రను చేత పట్టుకుని పైకెత్తుతూనే ఉన్నాడు. మరి మన జీవితాల్లో కూడా జయాలు అపజయాలను చూస్తూనే ఉంటాం. మనం ఓడిపోవడం దేవుని చిత్తం కాదు. జయాన్ని చూడడానికే దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. మన జీవితం యొక్క ఈ యుద్ధ రంగములో మనకు శత్రువులు ఎదురైనప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు మనం ఓడిపోతామేమోనని మనం భయపడకూడదు. దేవుని కర్రను చేత పట్టుకుని చేతులు పైకెత్తడం నేర్చుకోవాలి. దేవుని కర్ర చేతిలో ఉన్నంత కాలం భయపడాల్సిన పని లేదు. దేవుని చేతి కర్ర అంటే దేవుని యొక్క వాగ్దానమే. ప్రియమైన దేవుని బిడలారా, దేవుడు మనకెన్నో వాగ్దానాలు చేశాడు. దేవుని వాగ్దానాలను ప్రక్కన పెట్టేసి కొన్నిసార్లు మనకున్న సమస్యలను గొప్పవిగా చేస్తాం. అందుకే కొన్నిసార్లు మనకు అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. ఓటమి అనేది మన జీవితంలో లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వాగ్దానాలను చేతపట్టుకోవాలి. మనుషులు కూడా మనకు వాగ్దానాలు చేస్తారు. రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అయినవారు కావచ్చు, స్నేహితులు కావచ్చు. కానీ వారు చేసిన వాగ్దానాలు కొన్ని దినాల తర్వాత మర్చిపోతారు. అంతేకాకుండా వాళ్ళు చేసిన వాగ్దానాల్ని నెరవేర్చరు. మరి మన దేవుడు అలాంటివాడు కాదండి. మాట ఇచ్చి మాట తప్పడానికి ఆయన నరుడు కాదు. వాగ్దాన సంపన్నుడు, వాగ్దాన పూర్ణుడు. మాట నెరవేర్చుటకు ఆయన సమర్థుడు, శక్తి కలిగిన వాడు. ఆయనకు ఆయనే సాటి. Praise the Lord. ఆయన చేసిన వాగ్దానాలు మన పితరుల జీవితంలో నెరవేర్చబడ్డాయి. మన జీవితాలలో కూడా దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. Praise the Lord.
రాబోచున్న తరాలలో కూడా ఆయన చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆమేన్. మరి నీవు వాగ్దానాన్ని చేతపట్టుకుని ప్రార్థన చేస్తే ఆయన చేసిన ప్రతి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. మరి నీవు ఒంటరిగా కృంగిపోతున్న సమయంలో ఆయన నిన్ను విడువను అని వాగ్దానం చేశాడే. అందరూ నిన్ను మరచిపోయినా, నీ తల్లి నిన్ను మరచినా నిన్ను మరువనన్నాడు కదా. శత్రు భయాలు నిన్ను తరుముతూ ఉన్నా, శత్రువులు నీకెదురుగా నిలబడినా, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు అని చెప్పాడే. నీవు రోగంతో బాధపడుతూ ఉంటే, మరణ పడకలో ఉంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేశాడే. మరెందుకు నువ్వు భయపడుతున్నావు? కరువైనా, నిందలైనా, శ్రమలైనా, రోగాలైనా, శత్రువులు ఎదురైనా నీవు వాగ్దానాల మీద ఆధారపడినంత కాలం నీకు జయమే కలుగుతుంది. దేవుని కర్ర అనే వాగ్దానాలు ఎత్తుపట్టి ప్రార్థన చేయడం మానేసి కొన్నిసార్లు మనుషుల వైపు, డబ్బు వైపు, వెనుకున్న ఆస్తి వైపు, నీకున్న బలం వైపు చూసావేమో ఒకసారి ఆలోచన చేయి. వాగ్దానాలన్నీ నువ్వు చేత పట్టుకుంటే ఎర్ర సముద్రాన్ని సైతం నా దేవుడు పాయలు చేస్తాడు. ఆమేన్. వాగ్దానం అనే కర్ర చేత పట్టుకున్న మన పితరులు ఊహించని కార్యాలను అనుభవించారు, ఎన్నో ఆశీర్వాదాలను అనుభవించారు. ఆయన వాగ్దానాలను నమ్మిన వారెన్నడూ కూడా సిగ్గుపడలేదు, సిగ్గుపడరు. మరి మన జీవితంలో మనం జీవించినంత కాలం వాగ్దానాల మీదే ఆధారపడి జీవించాలి. నీ చేత్తో నువ్వేం పట్టుకుంటున్నావో ప్రజలందరూ గ్రహించాలి. నీ చేతిలో ఉన్న దానిని బట్టి అనేక మంది ప్రభువును గనపరచాలి. ఈ మాటలు విన్న నీ జీవితంలో ఆయన చేసిన ప్రతి వాగ్దానాన్ని నా దేవుడు నెరవేర్చునుగాక. ఆయన వాగ్దానాలను అనుభవించే విశ్వాస జీవితాన్ని నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆ వాగ్దానాలను చేత పట్టుకొని ప్రార్థన చేసే ఆ అనుభవాన్ని నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. జీవాధిపతి అయిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. చేతికర్ర పట్టుకున్న మోషేకు శత్రువులపై విజయాన్ని కలుగు చేశారు. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ మాటలు విన్న నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీరు ఏ వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నింటినీ నీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. రోగులకు స్వస్థత కలుగు చేయండి. ప్రతి పాపికి విడుదల కలుగు చేయండి. ఆర్థికమైన ఇబ్బందులపై విజయాన్ని కలుగు చేయండి. విడిపోయిన కుటుంబాలను మీరు కట్టమని ప్రార్థన చేస్తున్నాం. ఎదుగొచ్చిన బిడ్డల వివాహాలను మీరు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలకు చక్కటి గర్భఫలాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సమాధానం లేని బిడ్డలకు సమాధానాన్ని మీరు అనుగ్రహించండి. మీరు చేసిన వాగ్దానాలన్నింటినీ నీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ శత్రువు కూడా నీ బిడ్డల మీద అతిశయింపకుండునట్లు గొప్ప కార్యాలు మీరు చేయమని ప్రార్థన చేస్తున్నాం. జయం నీ బిడ్డలకు కలగాలి. అట్టి కార్యం మీరు జరిగించండి. ఈ దినమంతా కూడా నీ బిడ్డలకు నీ సన్నిధిని తోడుగా ఉంచి చేస్తున్న పనులన్నింటిలో దీవెన కలుగు చేసి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen. Praise the Lord.